Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి restaurant style egg masala. Egg masala చేయడానికి ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదారు జీడిపప్పు పలుకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుతో పాటు సన్నగా కట్ చేసిన ఆనియన్ తరుగు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకొని ఎగ్ చుట్టూ ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఎగ్ ఫ్రై చేసిన కళాయిలోనే రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఐదు లవంగాయలు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్, టమాటా ప్యూరీని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ప్యూరీ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత
రుచికి సరిపడా సాల్ట్,
కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం ప్యూరీలో కలిసేలా కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ ఉడికి దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. గ్రేవీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత గ్రేవీ కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు కసూరి మేతి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, restaurant style egg masala ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.